స్టార్ట్.
మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు తెలగంజి సోమేశ్వరరావు. అల్లూరి సీతారామరాజు జిల్లా అరకువేలి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఈరోజు మహాత్మా గాంధీజీ స్వతంత్ర సమరయోధుడు, మనకు స్వాతంత్ర స్వాతంత్రం తెచ్చిన మహానుభావుడు ఈరోజు వర్ధంతిని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా జరుపుకుంటున్నాం. ఈయన లేకపోతే మనకు స్వాతంత్రం వచ్చేది కాదు. కనుక ఈరోజు ముప్పై ఒకటి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిన ఆయన హత్యకు గురి కాబడ్డారు. ఆయన పుట్టిన స్టేట్ పోర్ గుజరాత్ రాష్ట్రంలో పోర్బందర్ జిల్లాలో కరీం కరంచంద్ గాంధీ మరియు పుత్లీబాయి సంతానమైన భారత న్యాయవాది, స్వతంత్ర సమరయోధుడు, రాజకీయ నైతికత శాస్త్రవేత్త. ఆయన నేతృ నేతృత్వంలో చంపారన్ సత్యాగ్రహం జరిగింది. ఆయన పేదరికాన్ని నిర్మూలించడానికి విశేష కృషి చేశారు. అంటరానితనాన్ని, మహిళల హక్కులను కాపాడాలని విశేష కృషి చేసిన మహానుభావుడు కనుక ఆయన చనిపోయి ఈ రోజుకి డెబ్బై ఏడు డెబ్బై ఏడు సంవత్సరాలు కావస్తుంది. ఆయన ఆశలు ఆశయాలు సాధన కొరకు భారతదేశ ప్రజలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, యువ యువతలు యువకులు విశేష కృషి చేయాలని, ఆయన అడుగుజాడలో నడవాలని ఈరోజు తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తూ ఘనంగా నివాళులర్పిస్తున్నాం.
ఘనంగా నివాళులర్పిస్తాం. గాంధీజీ గారి నాయకత్వం, గాంధీజీ గారి నాయకత్వం, గాంధీజీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
జోహార్ గాంధీజీ, జోహార్ గాంధీజీ, గాంధీజీ గారి నాయకత్వం, జోహార్ గాంధీజీ, జోహార్ బాపూజీ, జోహార్ బాపూజీ.
జోహార్ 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 జోహార్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జోహార్ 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 బాపూజీ, జోహార్ బాపూజీ.
సరే ఎంత.